ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
చదువుకుందాం. అపోస్తుల కార్యం 3వ అధ్యాయం ఒక చక్కటి మాట అక్కడ రాయబడి ఉంటుంది. 1 నుంచి అందరం ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి మాటలు చదువుకుందాం.
పగలు 3 గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయంలోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీల మండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
మీరు ఈ వర్తమానం చాలాసార్లు చాలా పద్ధతులు వినుంటారు. ఈ ఉదయం దేవుడు ఒక ప్రత్యేకంగా మనతో మాట్లాడబోతున్నాడు. చూడండి, పుట్టినది మొదలుకొని కుంటి వ్యక్తి రోజు కూడా, అంటే దేవాలయంలో ఎప్పుడెప్పుడు ఆ దేవుని ఆలయం ఓపెన్ ఉంటుందో ఆ వ్యక్తి మోసుకొని కొందరు తీసుకొచ్చి ఆ దేవాలయం ముందు కూర్చోబెట్టేవారట. ఎందుకు అంటే తనకి పుట్టినది మొదలుకొని కుంటివాడు కాబట్టి, ఎటువంటి బ్రతకడానికి సోర్స్ లేదు కాబట్టి, ఏ ఆధారం లేదు కాబట్టి, ఆ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే మరి తీసుకొని మోసుకొని వస్తున్నారో వారు తీసుకొచ్చి ఆలయం ముందు కూర్చోబెడితే ఆ వ్యక్తి వెళుతున్న వారినల్లా భిక్షం అడుగుతూ ఉండేవాడట. దేవుని బిడ్డలారా చూడండి, అతడు అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది 4వ అధ్యాయం 22వ వచనంలో,
స్వస్థపరచుట అను ఆ సూచక క్రియ ఎవని విషయంలో చేయబడెనో వాడు 40 ఏండ్ల కంటే ఎక్కువ వయస్సు గలవాడు.
40 ఏండ్ల కంటే ఎక్కువ వయసు కలవాడట ఈ వ్యక్తి. అంటే 40 సంవత్సరాల కంటే వయసు ఎక్కువ ఉంది. అంటే పుట్టినది మొదలుకొని కుంటివాడిగా ఉన్నాడు కదా. పుట్టింది మొదలుకొని అంటే తనకి దాదాపు ఇప్పుడు 40 సంవత్సరాలు అబోవ్ ఉన్నాయని రాయబడింది కదా. అన్ని సంవత్సరాలు ఆయన జీవితంలో మోసుకుపోవడం, మోసుకొని తీసుకుపోవడం అంటే అడుక్కు తినే అనుభవం అండి. అంటే భిక్షం అడిగే అనుభవం.
అంటే భయంకరంగా అన్ని సంవత్సరాల నుంచి కూడా ఆ వ్యక్తి నిలబడలేడు, నడవలేడు. రెండవదిగా ఒకరి మీద ఆధారపడాల్సిందే. చూడండి, చిన్నప్పుడే తల్లిదండ్రులు ఆ కుంటివాడు కాబట్టి ఇక ఏది చదవలేడు, ఏం చేయలేడు అనే ఉద్దేశంతో తీసుకొచ్చి ఆ యొక్క అడుక్కుంటేనన్నా బాగుంటుందని చెప్పేసి భిక్షం అడగడానికి తీసుకుపోవటం, తీసుకురావటానికి అడిగిన అడుక్కున్న వాటిలో నుంచే తనను తన కుటుంబం పోషించుకోవడానికి చిన్నప్పటి నుంచి ఆ కుంటి వ్యక్తి కష్టపడుతున్నాడండి. దేవుని బిడ్డలారా, కొన్ని సంవత్సరాలు, దాదాపు అతని వయసు 40 పైబడి అంటే అన్ని సంవత్సరాల నుండి ఆయన అడుక్కు తినే వృత్తిలో తన జీవితం, అడుక్కు తినేటువంటి పరిస్థితుల్లో తన బ్రతుకు. అంటే నిరీక్షణ లేదు, ఇక ఎప్పటికీ జీవితాంతం ఇక నేను అడుక్కు తింటాను ఇంతేలే అని తనకి ఒకవేళ వివాహమైందో కాలేదో, కుటుంబం ఉందో లేదో, లేదంటే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఒకవేళ ఒక వయసు వచ్చేటప్పటికి ఉన్నారో చనిపోయారో, కుటుంబ సభ్యులు తల్లిదండ్రులు మాత్రం, ఎందుకంటే ఆ యొక్క కుటుంబ సభ్యులు ఉండొచ్చు, మేబీ ఈ తీసుకెళ్ళిన డబ్బుతో బ్రతుకు తెరువు వాళ్ళకి వీళ్ళకి పోషణ చేస్తూ ఎప్పటికీ ఇదే జీవితాన్ని జీవిస్తున్నాడు. ఏ రోజు దేవుని వర్తమానం విన్న అనుభవం లేదు ఆ వ్యక్తికి, ఏ రోజు దేవుని మందిరానికి వెళ్ళిన అనుభవం లేదు. ఎందుకంటే మందిరం బయటనే తన ఆశ ఎంతసేపు కూడా మనుషులు వెళుతుంటే చేయి చాపటమే. పాపం కుంటివాడు కదా అని ప్రతి ఒక్కరు కూడా దేవాలయం ముందు కూర్చున్నాడు కదా అని భిక్షం వేసేవారు, లోపలికి వెళ్ళిపోయేవారు. దాదాపు 40 సంవత్సరాలు పైబడి అంటే మరి యేసు ప్రభు కూడా ఆ స్థలానికి వచ్చి వెళ్ళుండొచ్చు, అంతే కదా. యేసయ్య కూడా ఆయన శిష్యులతో పాటు ఆ స్థలాన్ని దర్శించి ఉండి వెళ్ళొచ్చు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాడు కాబట్టి ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు. యేసయ్య ఎన్నో ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ వచ్చాడు, శిష్యుల్ని వేసుకొని ఆ ప్రాంతాన్ని కూడా వచ్చి వెళ్ళుండొచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తిని చూశాడో లేదో, దేవుని చిత్తమేమై ఉన్నదో, కానీ దేవుడు ఒక వ్యక్తిని ఒక టైంలో తన సమయంలో తన కార్యాన్ని జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేనికైనా ఒక టైం ఉంటుందండి మన జీవితంలో. సమయము అనేది దేవుడు ఒక అవకాశము, ఒక టైం అనేది మనకు తప్పకుండా ఇస్తాడు. చాలామంది అంటారు, నేను ఇంతగా కష్టపడుతున్నా, నా జీవితానికి హోప్ లేదు, ఇన్ని సంవత్సరాల నుంచి ప్రయాసపడుతున్నా, నాకు ఎటువంటి ఇది లేదు, నేను ఈ విధంగా ఉన్నా, ఆ విధంగా ఉన్నా, ఆ ఎగ్జామ్ రాస్తున్నా, జాబ్ లేదు, ఇటు వెళ్తున్నా అటు వెళ్తున్నా, నేను నాకంటూ అసలు గమ్యం లేకుండా ఉన్నానంటారు. 40 సంవత్సరాలు పైబడి చిన్ననాటి నుంచి కూడా ఈ వ్యక్తి అడుక్కుంటూ ఉన్నాడంటే ఇక అడుక్కు తినే విషయంలో ఆయన కంప్లీట్ అడిక్ట్ అయిపోయాడు. రెండోదిగా ఒక అడుక్కు తినే వ్యక్తి దగ్గర శుభ్రత ఉండదండి, మురికితనం ఉంటుంది. రెండోదిగా ఎప్పుడు చూసినా ఆ వ్యక్తికి అంటే మంచి భోజనం, మంచి అట్మాస్ఫియర్ ఇవన్నీ ఉండవు. మనం చూస్తుంటాం బయట ఎవరు రోడ్డు మీద ఉంటే వాళ్ళు శుభ్రంగా ఉంటారండి? వాళ్ళు ఎలా ఉంటారు కదా? అలాంటి పరిస్థితిలో ఈ వ్యక్తి 40 సంవత్సరాలు పైబడి పడి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంటే దేవుడు ఎప్పుడు కూడా పక్షపాతి కాడు. ఆయన దేవుడు కృప చూపువాడు అనమాట, కనికరం చూపువాడు. చాలాసార్లు మనం ఇతరులతో కంపేర్ చేసుకుంటాం, వాళ్ళు బాగుపడ్డారు, వీళ్ళు బాగుపడ్డారు. ఏసే కాలంలో కూడా ఈయన ఉండొచ్చు, కానీ ఏసే టచ్ చేయలేదు ఈ వ్యక్తిని. బెతెస్దా కోనేటి దగ్గరికి వెళ్ళి 38 సంవత్సరాల నుండి పడ్డ వ్యక్తిని లేపాడు. మరి ఈ వ్యక్తి చూస్తే 40 సంవత్సరాలు పైబడే ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాడు. కానీ దేవుడు తన సమయం కోసం మన జీవితంలో ఎదురు చూస్తాడండి. అంటే ఆయన పేతురు భక్తుడు అందుకనే రాస్తాడు ఏమనంటే, తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద మీరు దీన మనస్సు కలిగి ఉండండి. ఆమేన్. ఒక టైం ఉంటుంది నీ లైఫ్లో దేవుడు కార్యం చేసే సమయం. ఒక సమయం ఉంటుంది దేవుడు ఆయన డోర్ ఓపెన్ చేసే సమయం. అందుకని మనం తొందరపడి ఏదో వెళ్ళిపోవాలనే అనుభవంతో వెళ్ళొద్దండి. ఈ దేవాలయం ముందు కూర్చొని యాజ్ టీజ్గా మూసుకొని వచ్చారు, కూర్చోబెట్టారు. అప్పుడు అందరిని అడుక్కుంటూ అడుక్కుంటూ పేతురు యోహాను కూడా అడుగుతున్నాడు ఈ వ్యక్తి. అప్పుడు పేతురు యోహాను అంటున్నారు, ఏమంటున్నారంటే ఆ వ్యక్తిని చూసి ఏమన్నారండి? ఆ వ్యక్తి పేతురు యోహాను కూడా ఏమైనా దొరికిద్దేమో, వీళ్ళు ఏమన్నా వేస్తారేమో. అడుగు తినే వాళ్ళ బాధ ఏంటండి, వాళ్ళ కష్టం ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు అడుక్కు తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళడం, తినటం, మళ్ళీ రావటం, ఇక అదే రొటీన్ లైఫ్. వాళ్ళ జీవితానికి నిరీక్షణ ఉండదు, హోప్ ఉండదు, ఇంకే ఏ ఆధారం ఉండదు. ఇదే బ్రతుకు, ఇదే జీవితం, ఇలాగే చచ్చిపోతాం, ఇక ఇంతేలే. అట్లనే అందరినీ అడుగునట్టే పేతురు యోహాను కూడా వీళ్ళు అడుగుతున్నారండి. అప్పుడు
అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను,
పేతురు, లేవు కానీ నీకు ఇచ్చుచున్నాను. ఏంటది
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
చెప్పి లేవనెత్తును. దేవునికి స్తుతి కలుగునుగాక. జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. నువ్వు ఎన్ని సంవత్సరాల నుండి నీ జీవితం బలహీనమైన స్థితిలో ఉందో మాకు తెలియదు. లేకపోతే ఎంత కాలం నుంచి ఏ పోరాటాల గుండా ప్రయాణం చేస్తున్నారో తెలియదు. కానీ దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, ఒక టైంలో దేవుడు ఈ వ్యక్తి దగ్గరికి పేతురు యోహాను పంపబడినట్లు మనకి అనుకూలంగా సహాయం చేసే ఒక వ్యక్తిని దేవుడు పంపబోతున్నాడు. ఆమేన్. ఎప్పుడు మనం తెలుసుకోవాలి దేవుని బిడ్డలారా, పేతురు యోహాను సడన్గా దేవాలయంలోకి ప్రార్థనా కాలంలో వెళ్ళారండి. ఆ టైంలోని ఈ వ్యక్తిని చూశారు. చూసిన వెంటనే పేతురు అంటున్నాడు, మా దగ్గర వెండి బంగారం లేదు, మా దగ్గర ఉన్నది ఏంటంటే నజరేయుడైన యేసు నామమని ఆ వ్యక్తిని లేపగానే, అట్లా పట్టి లేపగానే ఆ వ్యక్తి చీల మండలములు కదిలి ఏం చేస్తున్నాడు? పరిగెత్తుకుంటూ వారితో పాటు దేవాలయములోకి అడుగు పెట్టుతున్నాడు. ఆమేన్.
సహోదరి, సందర్భంగా నీకు మాట చెప్తున్నాను, నీ ఇంట్లో మారు మనసు పొందని వారు ఎవరైనా ఉన్నారేమో, రక్షణ అనుభవం లేని వారు ఎవరైనా ఉన్నారేమో, ఆత్మీకంగా బలహీనులైన వారు ఎవరైనా ఉన్నారేమో, వారు పాపములో చీకటిలో ఆ విధంగా పడి ఉన్నారేమో. అయితే దేవుడు ఒక్క దినం అంటే వారు బయట ప్రపంచం, బయట జీవితాన్ని జీవిస్తున్నారేమో. అయితే దేవుడు ఈ ఉదయం నీ కుటుంబంతో, నీ జీవితంతో ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఒక్కరోజు దేవుడు వారిని లేపి దేవాలయములోకి నడిపించబోతున్నాడు. ఎందుకు అంటే నిన్ను బట్టి నీ ఇంటిని దేవుడు రక్షించుకోబోతున్నాడు. చాలామంది ఒక్క వ్యక్తి రక్షించబడి అనేకులు గృహంలో కొంతమంది మాట వినరు, బయట తిరుగుతుంటారు, లోక సంబంధంగా ఉంటారు, భర్త కానీ పిల్లలు కానీ భార్య కానీ కుటుంబ సభ్యులు కానీ చాలా దిగులు పడుతుంటారు. చూడండి, బయట ఉన్న వ్యక్తి ఈరోజు ఏ రోజు మందిరంలోకి అడుగుపెట్టిన వ్యక్తి కాదు. మందిరంలోకి అడుక్కు తినే వాళ్ళని ఇలాంటి వారిని రానీరు కదండి, బయటనే ఉంటారు. ఆ అడుక్కు తింటూ ఏనాడు కూడా మందిరంలోకి వెళ్ళాలని ఆశ అతనిలో లేదు, మందిరంలోకి వెళ్ళి ఆరాధించాలని తపన లేదు. ఎప్పుడైతే పేతురు యోహాను మా దగ్గర వెండి బంగారం లేదు, నజరేయుడైన యేసు నామములను లేచి నడవమన్నారో పరిగెత్తుకుంటూ వారితో పాటు మందిరములోనికి అడుగు పెట్టాడు. దేవుని బిడ్డలారా, 40 సంవత్సరాలు పైబడి మందిర అనుభవం లేదు ఆ వ్యక్తికి. 40 years మందిరం బయటే ఉన్నాడు, కానీ మందిరంలోనికి అవకాశం లేదు. మందిరం బయట ఉండి అడుక్కుంటున్నాడు, మందిరం బయట ఉండి సహాయం తీసుకుంటున్నాడు, కానీ ఏనాడు మందిరంలో అడుగుపెట్టిన అనుభవం లేదు. ఎప్పుడైతే స్వస్థత జరిగిందో, విడుదల జరిగిందో, ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ అడుగుపెట్టిన స్థలం ఏంటంటే మొదటిగా దేవుని మందిరం. ఈరోజు మన ప్రియులు, మన ఆత్మీయులు, మనకు దగ్గరగా ఉన్నవారు దేవుని సన్నిధికి దూరంగా ఉన్నారేమో, పడిపోయిన స్థితిలో ఉన్నారేమో, మందిరములో లేని అనుభవంలో ఉన్నారేమో, దేవునికి దూరంగా ఉన్న అనుభవంలో ఉన్నారేమో. అయితే దేవుడు వారిని ఒకరోజు లేపబోతున్నాడు. దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఒక్కరోజు నీ కుటుంబం అంతా దేవుని మందిరంలో అడుగు పెట్టబోతున్నారు. నీ భర్త దేవుని మందిరంలో అడుగు పెట్టబోతున్నాడు. నీ భర్త గత 40 సంవత్సరాలండి నా కుటుంబంలో నా భర్త ఇంతవరకు మారలేదు, నా భర్త ఇన్ని సంవత్సరాల నుండి నన్ను మందిరం బయట వదిలిపెట్టి వెళ్తాడు కానీ ఆయన లోపలికి రాడండి అని నువ్వు అనుకుంటుండొచ్చు. నన్ను డ్రాప్ చేస్తాడు కానీ లోపలికి రాడు. ఈ వ్యక్తి మందిరం బయటకు వస్తున్నాడు కానీ లోపలికి రావట్లే. కానీ లోపలికి రావటానికి దేవుడు ఒక బలమైన సాధనంగా పేతురు యోహాన్ని దేవుడు వాడినట్టు నీ కుటుంబం కోసం ఖచ్చితంగా దేవుని తన సేవకుల్ని దేవుడు వాడుకోబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఎందుకంటే మనము చాలా సమయాల్లో ఏమనుకుంటామంటే, దేవా ఎందుకయ్యా వాళ్ళు రక్షించబడుతున్నారు, వీళ్ళు రక్షించబడుతున్నారు, నా కుటుంబానికి ఇది లేదు. ఖచ్చితంగా నీ కుటుంబాన్ని రక్షణలోకి ప్రభు నడిపిస్తాడు. రెండవదిగా వాళ్ళు బాగుపడుతున్నారు, వీళ్ళు బాగుపడుతున్నారు, ఎంతకాలం అయ్యా ఈ రోగము నాకు, ఎన్ని సంవత్సరాలు అయ్యాయి శ్రమలు నాకు, ఎన్ని దినాలు అయ్యా ఇబ్బందులు నాకు అని మనం ఏం చేస్తుంటామంటే ఎంత కాలము నా జీవితం అని ఆలోచిస్తామండి. దేవుని బిడ్డలారా చూడండి, 40 సంవత్సరాలు పైబడిన ఈ వ్యక్తికి పేతురు యోహాను ఒక సమయం వచ్చింది, అద్భుతమైనటువంటి స్వస్థతతో అడుగుపెట్టి దేవుని స్తుతించగలిగారు. అయితే నీ శ్రమకి, నీ కష్టానికి, నీ దుఃఖానికి, నీ నిందలకి, నీ అవమానాలకి, నీ పోరాటాలకి దేవుడు ఒక సమయం పెట్టాడు సహోదరి. అందు నుంచి దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు సహోదరుడు. ఖచ్చితంగా దేవుడు లేపుతాడండి. ఎంత బాధపడుతూ మనం కొన్నిసార్లు అనుకుంటాం, అయ్యా ఏంటయ్యా నాకు ఇది ఎటు తోచని స్థితిలో. చూడండి, ఈ వ్యక్తికి విడుదల జరిగింది. ఇప్పుడు లోపలికి అడుగుపెట్టి వారితో పాటు వెళ్ళిపోతున్నాడు అండి, వాళ్ళతో పాటు నడుస్తున్నాడు, వారితో పాటు దేవుని స్తుతిస్తున్నాడు. చూస్తున్న వారట అక్కడ ఏం రాయబడి ఉంటుందంటే, ఆ 3వ అధ్యాయము 10వ వచనం అనుకుంటా, అందరు విభ్రాంతి నొందుతున్నారు, చూస్తూ ఉన్నారు. ఒకసారి 8 నుంచి 10 వచనాలు చదవండి. Thank you.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
నడిచాను, వెళ్ళాను.
వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి, శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చునిన వాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దాన్ని చూచి విస్మయముతో నిండి పరవశులైరి.
ప్రజలందరూ చూచి గుర్తెరిగి విస్మయముతో నిండి పరవశులైరి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు ఆలస్యం చేస్తున్నాడు కార్యాన్ని అనుకుంటున్నావు, కానీ అందరూ విస్మయం ఉందే అద్భుతాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఆశ్చర్యపోయే అద్భుతాన్ని దేవుడు చేయబోతున్నాడు. చూడండి, ఈ వ్యక్తికి ఉన్న మంచి లక్షణం ఏంటంటే, ఎప్పుడైతే దేవుడు స్వస్థపరిచాడో ఆ మురికి బట్టలన్నీ పడేసి పరిగెత్తాడండి ఆలయంలోకి. ఎప్పుడైతే దేవుడు స్వస్థత ఇచ్చాడో, లేచాడో, ఆ అడుక్కు తినే బట్ట, ఏమంటారు ఆ గిన్నె, ఆ ప్లేట్లు గీట్లు అక్కడ పడేశాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఎక్కడికి? దేవుని మందిరంలోకి. అయితే అసలు అక్కడున్న వారందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు, అయ్యో రోజు అడుగు, ఎందుకంటే సీనియర్ కదా, అడుక్కు తినే విషయంలో ఎప్పటి నుంచో ఉన్నాడు, సీనియర్ కదా, ఈయనేనా? అవును ఈయనే, అద్భుతం కదా అని విస్మయం ఉంది, ఆశ్చర్యపడట. ప్రజలందరూ గుంపులు గుంపులుగా చేరి ఈ భిక్షం ఎత్తుకునే వ్యక్తిని చూస్తున్నారండి. రోజు అమ్మా అని అడిగిన ఎవరు చూడలే, వింటున్నారా? అబ్బా ఏమన్నా వెయ్యండి అంటే కూడా వేసుకుంటూ వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు ఆ వ్యక్తిని ఆశ్చర్యంగా చూస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు అందరు నిన్ను చిన్న చూపు చూస్తుండొచ్చు, తక్కువగా చూస్తుండొచ్చు, ఒకవేళ లో ఇదిగా చూస్తుండొచ్చు, నీ టైం రాలేదు కాబట్టి నిన్ను ఈ విధంగా చూస్తుండొచ్చు. కానీ ఒకరోజు దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేసి నిన్ను లేపటం ద్వారా నిన్ను ఆశ్చర్యంగా అందరు నోరు వెళ్ళబెట్టి చూసే దినాలు త్వరలో ఆసన్నము కాబోతున్నాయి దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుడు న్యాయకర్త. చూడండి, ఈ వ్యక్తి ఎప్పుడైతే లేచాడో ఇతని ద్వారా ఒక అద్భుతమైన విడుదల జరిగిందండి. ఇతను బాగుపడ్డమే కాదు. అందుకని మనం అనుకుంటాం, చూడండి, లాజర్ చనిపోయినప్పుడు బాగలేనప్పుడు మార్త మరియా కబురు చేస్తే యేసయ్య రాడు, 4 రోజుల తర్వాత మెల్లగా వస్తాడు. వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఇక మార్త ఏమో ఏడుస్తుంది, మరి ఏమో అలిగి కూర్చుంటుంది, అక్కడ ఉన్న వారందరూ బిగ్గరగా ఏడుస్తూ ఉంటారు. అదంతా చూసి యేసయ్య ఏడ్చినట్టు బైబిల్లో రాయబడి ఉంటుంది, ఏడ్చాడట. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే దేవుని మహిమ ఆలస్యమైన అద్భుతాలు చేసే దేవుడు ఆయన. లేట్ లేట్ మనం అనుకుంటాం, ఏంటిది ఏంటిది, ఇంకా నా జీవితంలో ఎందుకు ఇది ఆలస్యమైంది, ఏంటిది అసలు, ఎందుకు నా ప్రార్థనకి జవాబు రావట్లేదు, ఏమైతుంది నా జీవితంలో. కానీ దేవుని బిడ్డలారా, నీ బంధకాలు తెంచే సమయం త్వరలో ఉన్నది అనే విషయాన్ని ఈ ఉదయం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మనం అనుకుంటాం సింపుల్గా లాజర్ని వచ్చి దేవుడు స్వస్థపరచవచ్చు కదా. లాజరు మంచం ఎక్కాలి, చచ్చిపోవాలి, 4 రోజుల తర్వాత పాతి పెట్టాలి, 4 రోజుల తర్వాత లాజర్ని లేపితే ప్రపంచమంతా ఆ దినాల్లో ఉన్న ఆ ప్రాంతం అంతా కదిలి వచ్చి దేవుని మహిమను కళ్ళారా చూడాలి. 40 సంవత్సరాల నుంచి భిక్షం ఎత్తుకునే వ్యక్తిని చూస్తున్న వారు, సీనియర్ భిక్షం ఎత్తుకునేవాడు అందరూ చూసి ఉండొచ్చు, కానీ అట్లాంటి కూర్చొని లేవలేని వ్యక్తి, డబ్బా పట్టుకొని అడుక్కుంటున్న వ్యక్తి ఈరోజు పరిగెత్తుతూ ఆలయంలోకి వెళ్తే అక్కడున్న ప్రజలకి షాక్ ట్రీట్మెంట్ అండి. ఎందుకో తెలుసా? దేవుడు వారి మధ్యలో బలంగా సంచరిస్తున్నాడని ఆ గ్లోరీని అక్కడ చూపిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ లైవ్ చూస్తున్న నీ కుటుంబంలో శోధనలు అయిపోయి, పోరాటాలు అయిపోయి, భారం అయిపోయి, ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా చేస్తున్న ప్రార్థనలకు జవాబులు రాక కృంగిపోతున్నావేమో, కానీ దేవుడు ఒకటేసారి డోర్ ఓపెన్ చేస్తే వాటర్ ఫ్లో వచ్చినట్టు అట్లాంటి బ్లెస్సింగ్ నీ దగ్గరికి రాబోతున్నది. నువ్వు ఆపలేవు ఇక ఆ బ్లెస్సింగ్ని, నువ్వు ఆపలేవు ఆ బ్లెస్సింగ్ని. చూడండి, ఒక్క కుంటివాని ద్వారా ఎంత కార్యమా, ఎంత బలమైనటువంటి ప్రత్యక్షత. అసలు వచ్చిన వారు, విన్నవారు, చూసిన వారు అందరూ కూడా అట్రాక్ట్ అయిపోతున్నారండి. మారు మనసు. ఆ రోజు అంటే వినిన వారిలో 5,000 మంది రక్షించబడ్డారంటే ఎంతమంది వినున్నారు? ఆ విత్తనం 5,000 మందిని ప్రభావితం చేసింది. ఈ కుంటివాని స్వస్థత, ఇతని జీవితం మార్పు, ఇతనిలో రక్షణ కార్యం. అందుకనే దేవుడు ఒక టైం పెడతాడు. దేవుని బిడ్డ, నీ భర్త విషయంలో బాధపడుతున్నావా? ఖచ్చితంగా దేవుడు ఒక టైం తీసుకుంటున్నాడు. నీ భార్య విషయంలో బాధపడుతున్నావా? ఖచ్చితంగా దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు. నీ బిడ్డల విషయంలో బాధపడుతున్నావా? ఖచ్చితంగా దేవుడు ఆత్మికంగా ఏ విషయమైన అద్భుతం చేయబోతున్నాడు. కొందరికి అందరికీ ఉద్యోగం వచ్చింది, అందరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి, నాకు ఉద్యోగం లేదు, నాకు పెళ్ళి కాలేదు, అందరికీ పిల్లలు పుట్టేశారు, నాతో పాటు నాకే పుట్టలేదు, అందరికీ వ్యాపారం లేదు, నాకు లేదు అని అందరితో మనం కంపేర్ చేసుకుంటాం. అది చాలా తప్పు. కుంటి వ్యక్తి ఎంతకాలం నుంచి ఉన్నాడండి? 40 సంవత్సరాలు పైబడిన వ్యక్తిగా ఉన్నాడు. కానీ 40 సంవత్సరాలు తన జీవితంలో జరగని అద్భుతం 4 నిమిషాల్లో జరిగి బలమైనటువంటి, అసలు అతనిని చూడ్డానికి అతన్ని ఎంతమంది ఎంటబడ్డారు.
ఎంతమంది వచ్చి అసలు ఏది చూపి, ఒకసారి నీ కాళ్ళు చూపి, ఒకసారి నువ్వు ఎట్లా పరిగెత్తావో చూపి, ఎలా నడుస్తున్నావో చూపి, అసలు ఎంత భలే అద్భుతం కదా అని యేసయ్యని మహింపరుస్తున్నారండి. ఈ కుంటివానికి మీదకి దృష్టి, అందరి దృష్టి వచ్చేసింది. ఈ ఉదయం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్నెవ్వరు కేర్ చేయకపోతుండొచ్చు, ఈరోజు వరకు నిన్నెవరు పట్టించుకొని పోతుండొచ్చు, ఎవ్వరు కూడా నీ మీద కనికరం లేకపోయి ఉండొచ్చు, కానీ ఎవ్వరు నీ జీవితాన్ని గురించిన శ్రద్ధ లేకపోవచ్చు. కానీ దేవుడు నిన్ను లేవనెత్తే సమయము ఆసన్నమైంది సహోదరి. ఈ దినము నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ లైవ్ అందరికీ షేర్ చేయండి మీ ప్రియులకి. ఎందుకంటే యేసు నామంలో ఉన్న అధికారం వాడితే ఏం జరగబోతున్నది, ఇది జరగబోతున్నది. ఎన్ని సంవత్సరాలు అవుతుంది నీ జీవితంలో పడి ఉన్న స్థితి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది నీ వ్యాపారం నలిగిన స్థితి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది నీ కుటుంబంలో ఆగిపోయిన స్థితి? ఎంత కాలము సీనియారిటీ నీ జబ్బుకి, నీ శాపానికి, నీ రోగానికి, నీ బంధకాలకున్న ఈ నామము ద్వారా అది చీల్చుకొని వెళ్ళబోతున్నది. దినము నుంచి ఎంతమంది సొలిసి అలసి సొమ్మసిల్లి సొక్కిపోయి ఉన్నారు. లైవ్లో మీకు శుభవార్త, మీ దగ్గర ఏమీ లేదు కానీ మీ దగ్గర నజరేయుడైన యేసు నామం ఉన్నది. ఈరోజు ఎంతమంది నమ్ముతున్నారు, నా దగ్గర ఏమీ లేకపోయినా పర్వాలేదు కానీ శక్తి కలిగిన నామం నా చేతిలో ఉంది ఇప్పుడు. కాబట్టి ఇక నేను భయపడను, నా దేవుని కొరకు ముందుకు సాగుతాను. దేవుడు నాతో సూటిగా మాట్లాడాడు, నాకు ధైర్యం వచ్చింది. నాకు ఇల్లు లేదు, వాకిలు లేదని భర్త మీద గొనిగి అక్కడ తిట్టి, వీళ్ళని తిట్టి, వాళ్ళనని అనేక రీతులుగా అలసిపోయామేమో. ఈ రోజు నుండి నువ్వు ఉచ్చరించు, దేవుడు జోక్యం చేసుకోబోతున్నాడు. ఆయన నామములో నీకు శుభము కలుగునుగాక. నజరేయుడైన యేసు నామములో ప్రతి ఇంటికి శుభము కలుగునుగాక. నజరేయుడైన యేసు నామములో ఈ లైవ్ అనేకులకి చేరునుగాక. కళ్ళు మూసుకోండి, చేతులు పైకెత్తండి. తండ్రి, మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. ఎంతమంది ఈరోజు ఈ లైవ్ టీవీ ప్రోగ్రాం చూస్తున్నారు, వారి జీవితాల్లో నాయన ఉచ్చరించ శక్యం కానీ బలమైనటువంటి నామము, శక్తి కలిగిన నామము, మహిమ కలిగిన నామం నువ్వు మాకు ఇచ్చావు, నజరేయుడైన యేసు నామం. ఆ నామాన్ని మేము ఉచ్చరిస్తుండగా మా కుటుంబాల్లో, మా జీవితాల్లో విడుదల జరుగునుగాక, బలము పొందుకునుగాక, శత్రువు ఓడిపోవునుగాక. నా తండ్రి, మాతో పాటు ఎంత గొప్ప ఆధిక్యత మాకు ఇచ్చారు ప్రభా. ఈ గొప్ప నామాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. మా ప్రార్థనలన్నిటికీ జవాబు ఇవ్వబోతున్నందుకు స్తోత్రం. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.